ఈ వీడియో చూసిన తర్వాత బాధపడక ఏ ఒక్కరు ఉండలేరు. ముగ్గురు కూతుర్లని ఒకేసారి చనిపోవడం చూసిన తండ్రి, ఒకేసారి వెళ్ళిపోవడం చూసిన ఆ తండ్రి అసలు ఎలా తట్టుకున్నాడు, ఎలా ఉండగలిగాడు, ఎలా బ్రతుకున్నాడో కూడా అర్థం కావట్లేదు. కారణం ఏంటంటే ఎంత అల్లారు ముద్దుగా పెంచుకొని ఉంటాడు, ఎంత గాఢంగా ప్రేమించుంటాడు, ఎంత నాకు మాటలే రావట్లేదు ఆ తండ్రి గురించి మాట్లాడాలి, ఆ కూతురు గురించి మాట్లాడాలి అంటే. వీడియో చూడండి. ప్రతి ఒక్కరూ ఆ తండ్రి గురించి, ఆ కుటుంబం గురించి అందరూ ప్రార్థన చేయండి. మనుషులు ఓదార్స్తే ఓదార్చబడడు, కానీ దేవుడు ఓదార్స్తే ఓదార్చబడతాడు. కాబట్టి అందరూ ప్రార్థన చేద్దాం తన కుటుంబం కోసం.